నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు బాలకృష్ణారెడ్డి.
సార్ బాలకృష్ణారెడ్డి గారు, దేశంలోనే సీఎం స్థానంలో అత్య ప్రథమ స్థానం ఐదవ స్థానం లభించింది బాబు గారికి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన చేయగలడు, మంచి వ్యక్తి, చేయగలడు. అన్నా క్యాంటీన్ పెట్టాడు సూపర్గా. ఐదు రూపాయలకే భోజనం, ఇడ్లీ అన్నీ వస్తుండయి. ఏమొస్తుండే ఐదు రూపాయలకు టీ కూడా రాదు. బ్రహ్మాండంగా చేస్తున్నాడు అన్నీ.
సార్ ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అదేవిధంగా
వస్తుండే కదా నా నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడు. అన్నీ నిదానంగా. ఈ రాష్ట్రం అంతా అప్పుల్లో ఉంది, అన్నీ దారిలో పెట్టాలి. పాపం రాజధానిని అభివృద్ధి చేయాలి, అన్నీ చెయ్యాలిగా. ఒకటి ఒకటి చేసుకొస్తాడు.
అన్నీ చేస్తున్నా కానీ వైఎస్ఆర్సీపీ వారు ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది, గాలికి వదిలేశారని వాళ్ళు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
వాళ్ళు పసికర్లు అయిన వాళ్ళకి పచ్చంగా లోకం అన్నట్టు వాళ్ళు చేసింది అట్లాంటి పనులు కాబట్టి వాళ్ళు ఆ మాట అంటారులే. అలాగే అందుకే మన పాపం పదకొండు సీట్లు వచ్చింది, పోయింది. ఎందుకంటే ఇతను చేయగలడు కాబట్టి నమ్మారు ఇతను. ఇతని మీద నమ్మకం ఉంది ప్రజలకు, చేస్తాడు. వ్యక్తిగతంగా పద్ధతి అయిన మనిషి, పెద్ద ఆయన, సీనియరు, అన్నీ ఉన్నాయి. ఓకేనా?
పంచాయతీ అలాగే మన పంచాయతీ నిధుల్లో వాళ్ళు దుర్వినియోగం చేసి గత ప్రభుత్వం దుర్వినియోగం చేశారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవన్నీ మాకు చదువు రదా, అవన్నీ మనకు తెలియదు. ఆయన వ్యక్తిగతంగా కష్టజీవి, చేయగలడు, సీనియారిటీ అంతవరకే తెలుసు.
ఓకే సార్, రామకృష్ణ గారు, మనకి బాబు గారు దేశంలోనే బెస్ట్ సీఎంలో ఐదో ప్లేస్ సాధించారు.
నా పేరు రామకృష్ణారావు. ఉమ్. ఆ.
దీని మీద మీ అభిప్రాయం?
ఆ, చ- చదివా చదివా పేర్లు పేపర్లో చదివా. వాళ్ళు నరేంద్ర మోడీ గారు బెస్ట్ అని చెప్పాడు. ఉంది.
సార్ ఇప్పుడు మనకి పోలవరం అమరావతి బాబు గారి హయాంలో కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారు
ఆ, అయిపోద్ది, గ్యారంటీ పక్కాగా అయిపోద్ది.
సార్? అదేవిధంగా మనకి బాబు గారు మొన్న పంచాయతీ పంచాయతీ గ్రామ పంచాయతీలకి తొమ్మిది వందల తొంభై కోట్లు రిలీజ్ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత పదకొండు వందల కోట్లు తీసుకురాబోతున్నారు.
ఉమ్.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? గత ప్రభుత్వంలో అది ఆ పంచాయతీకి సంబంధించిన నిధులు దారి మంచి మళ్లించారని ప్రధానంగా ఆరోపిస్తున్నారు.
అతనికి అతను పరిపాలనా విధానం తెలవక ఏం చేయలేకపోయాడు అతను. ఇతను పరిపాలనా విధానం తెలుసు కాబట్టి ఎక్కడ సొమ్ములు ఉంటే బీజేపీ గవర్నమెంట్ అనుకూలంగా ఉండి సొమ్ములు తీసుకొస్తున్నాడు. గ్యారంటీకి పంచాయతీ మంచి ఇది సహకారం అది పంచాయతీలకి. ఇప్పుడు వరకు పంచాయతీల్లో ఏ గవర్నమెంట్ చేయతని వల్ల
చేయలేదు
అది
సార్. ఏం సార్ వీళ్ళు వీళ్ళ హయాంలో ప్రతి గవర్నమెంట్లో సంబంధించిన వాళ్ళు అనంతబాబు ఉన్నారు కదా, ఆయన మొన్న నిన్న నిన్నది ఏదో ఆయన జరిగింది ప్రతిదీ.
ఇప్పుడు దొంగ కాదు, దొంగలని దొంగలను చెప్తాం పద్దాక ప్రోత్సహించడం కానీ వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం ఎంత తక్కువ అయితే అంత మంచిది. అంతేగాని దొంగల గురించి మాట్లాడుకోకూడదు, అదే పబ్లిసిటీకి వెళ్ళిపోద్ది. మా మాస్ జనానికి అది ఎక్కేస్తుంది బాగా. చెడు మంచిగా ఎక్కుది కానీ మంచి ఎక్కదు తొందరగా. అది.
Thank you thank you so much. పేరు సార్?
నా పేరు వడ్డీ కాసులు.
సార్ వడ్డీ కాసులు గారు, మనకి బాబు గారు ప్రపంచ భారతదేశంలో బెస్ట్ సీఎం జాబితాలో ఐదో స్థానంలో నిలిచారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన అన్నీ చేస్తాడండి, చేయగలడు, చెప్పి చేయగలడు ఆయన chandrababu naidu. ఆయన ఒక ఇది గల ఇది వ్యక్తి. ఏంటంటే మాట అంటే మాట. ఆయన ఒక తెలివిగల బ్రెయిన్ గల వ్యక్తి. ఆయన ఆయన కావాలి అసలు రాష్ట్రానికే కావాలి, మన అసలు ప్రపంచానికి కూడా కావాల్సిన వ్యక్తి ఆయన.
సార్, అదేవిధంగా మనకి బాబు గారి హయాంలో సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారంటే సంక్షేమ పథకాలు గాలికి వదిలేశారు, పది పథకాలన్నీ మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారని వారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి
అసలు సంక్షేమ పథకాలు ఎవరికి ఇచ్చారు వాళ్ళు? ఎంతమందికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు అసలు వాళ్ళు ఇచ్చింది? వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వలే, లేని వాళ్ళకి ఎవరికి ఇవ్వలే. నేను చెప్పాలండి,
సార్? బాబు గారి హయాంలో మనకి పోలవరం, అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా
కంప్లీట్ అవుద్ది, అవుద్ది, చేస్తాడు. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాడు అట్లా.
సార్? అదేవిధంగా మనకి బాబు గారు హయాంలో పరిశ్రమలు పదిహేను పరిశ్రమలు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వెంటనే ప్రెస్ మీట్ పెట్టి గుడివాడ అమర్నాథ్ గారు ఈ పరిశ్రమలన్నీ మా హయాంలో వచ్చినవని ఆయన అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఆయన దీంట్లో నుంచి బాబు గారి హయాంలో వచ్చినాయి. వీళ్ళ అయ్యా హయాంలో ఏమీ రాదు అసలు. వీళ్ళు అసలు ఏం చేయలే, ఒక రోడ్లే లేదు, ఒక ఏం చేయలే అసలు.
ఇలా సార్, గ్రామీణ ప్రాంతాలకి వచ్చే ఐదేళ్లలో మట్టి రోడ్లు ఇక ఉండవు, సిమెంట్ రోడ్లే వేస్తామని బాబు గారు అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
వేస్తారు ఆయన, వేస్తారు. ఇదివరకు వేసారు, సీసీ సీసీ రోడ్డు వేశారు. ఇంకెక్కడన్నా ఒకటి రెండు ఉండేమో, అవి కూడా వేసేస్తాడు,
చెప్పిన బాబు గారు చెప్పిన ప్రతి మాట నెరవేరుస్తున్నారు
మీరు నెరవేరుస్తాడు. మొన్న ఇచ్చాడు కదా పెన్షన్ గురించి చెప్తున్నా కదా, మూడు నెలల ముందు ఇచ్చేసాడు. ఎందుకు ఇచ్చాడు? మాట అన్నాడు కనుక మూడు నెలల ముందే వెయ్యి రూపాయల కాడికి ఇచ్చేసాడు. నాలుగు వేల రూపాయల కాడికి ఇస్తున్నాడు కదా ఆయన, కనుక ఇస్తున్నాడు.
టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు కూటమిగా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ బాగుపడుతుంది. అది నేను చెప్పవలసింది. అంతేగాని అర్థమైందా? ఇంకంతగా వేరే ఏమి లేదు. ఈ మూడు కానీ కలిసి ఉన్నాయంటే మన ఆంధ్రప్రదేశ్ బాగా బాగుపడుతుంది. అది చెప్పాలి.
సార్. మనకి రా రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా సార్.
అవన్నీ వద్దు బాబు, అన్ని విషయాలు వేస్ట్ చెప్తాను కానీ నేను. ఈ మూడు కానీ కలిసిందంటే మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, అది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను.
సార్, బాబు గారి హయాంలో మనకు పోలవరం, అమరావతి కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా?
తప్పకుండా అవుతుంది. ఈ మూడు కానీ కలిసి ఉంటే తప్పకుండా ఏది కావాలో అది జరుగుతుంది. I'm sure about.